రైతులకు ఒకటి నేను ఏం చెప్తా అంటే సార్, ఇంకొకటి సింగిల్ ఫేస్ టూ ఫేస్ అనేది ఎక్కడ తీసుకోకండి. ఎందుకంటే ఒక్క ఆవుతో మనం స్టార్ట్ చేసి రాను దాని ఇంకా ఇంకొకటి ఇంకొకటి అని ఒక 4-5 అవుతాయి.
అవును
ఈ సింగిల్ ఫేస్ సింగిల్ HP మోటార్లు ఏంటంటే కొన్ని రోజులు నడిచేసి తర్వాత మోటార్ వైండింగ్ ప్రాబ్లం ఇలాంటివన్నీ చాలా పెడతాయి.
అవును.
ఉంటే గంటకు 1500 కేజీలు అట్లా 1800 కేజీలు కూడా పట్టుకోవచ్చు.
ఓకే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజైతే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని గుర్రంపూడు మండల కేంద్రము గుర్రంపూడు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి పాడి రైతులైనటువంటి నాగిరెడ్డి గారు ఉన్నారు. వీరి తండ్రి వచ్చేసి నారాయణ గారు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి వీళ్ళు వ్యవసాయ భూమి సాగు చేస్తున్నప్పటికీ వీళ్ళకైతే ఒక చిన్నపాటి డైరీ ఉంది. కొన్ని గేదెలు, కొన్ని ఆవులు ఉన్నాయి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇక్కడ మన ముందు కనిపిస్తున్నటువంటి Chaff Cutter. ప్రస్తుతం చూసుకున్నట్టయితే చిన్న చిన్న డైరీ ఫామ్లు నిర్వహిస్తుంటే రైతు సోదరులకి ఈ గడ్డిని ఏదైతే మనం పచ్చి గడ్డి ఉంటుందో దాన్ని మనము మేతగా పశువులకు వేయడానికి ఉన్న సందర్భంలో ఈ Chaff Cutter అనేది చాలా ఉపయోగపడుతుంటాయి. రైతులు మాకు 1, 2 ఆవులు లేదా 5 ఆవులు లేదా 10 లోపు ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఆవులు ఉంటాయో లేదా గేదెలు ఉంటాయో వాటికి సరిపడా మనము చాఫ్ కటింగ్ యంత్రాలు కావాల్సిన రైతులకైతే ఇది ఒక మంచి Chaff Cutter అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి రియల్లీ కంపెనీ వారి చాఫ్ కట్టర్ని VPR agro industries వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎన్ని రోజుల నుంచి Chaff Cutter వాడుతున్నారు, దీన్ని వాడుతున్న సందర్భంలో ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని చాఫ్ కటింగ్ ఏ విధంగా ఉంది, ఇందులో ఎన్ని రోలర్లు ఉంటుంది, ఇది ఎంత HP, ఎంత ఫేస్ కరెంట్కి ఇది పనిచేస్తుంది, చిన్న రైతులకి ఇది బాగానే పనిచేస్తుందా, బయట మార్కెట్లో నాసి రకంగా దొరుకుతున్నటువంటి చాఫ్ కట్టర్లకి దీనికి మధ్య తేడా ఏందన్నటువంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నాగిరెడ్డి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే. ఇప్పుడు సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉంది.
25 సంవత్సరాల నుంచి. ఏమేమి పంటలు పండిస్తారు మీరు ఇక్కడ? భూమి ఉందా?
ఉంది.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
భూమి మాకు 5 ఎకరాలే ఉంది అని మగతా చేస్తాం,
5 ఎకరాల భూమి ఉంది. మిగతా కౌలుకు చేస్తారా?
కౌలు చేస్తాం.
ఎన్ని ఎకరాలు చేస్తారు కౌలు కూడా?
కౌలుకు ఒక 10 ఎకరాలు చేస్తాం.
10 ఎకరాల కౌలుకు చేస్తున్నారు. ఓకే, మీరు ఇప్పుడు ఏమేమి పంటలు పండిస్తారు అందులో వచ్చేసి?
వరిచేను వేస్తాం, పత్తి, మిర్చి.
ఇవన్నీ పంటలు వేసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు మీరు ఇది సొంత భూమా? ఇప్పుడు మనం ఉన్నది ఇది Dairy farm.
సొంతం ఇది
ఇదేంది చిన్నపాటి Dairy Farm లాంటిది పెట్టుకున్నారు అనుకుంటా.
చిన్నదే, గొర్రెల కోసం అని రేకులు వేసినాం.
గొర్రెల కొడకు రేకులు అంటే రాత్రి సమయంలో, వానాకాలము, చలికాలంలో ఇళ్ళకి పంపిస్తారు.
వానాకాలం లోపలికి కట్టేసుకున్నాను.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు మనకి?
గొర్రెలు 50 అంటే ఇంతకుముందు అమ్మినా, ఇప్పుడు ఒక 35 ఉన్నాయి.
35 గొర్రెలు ఉన్నాయి వచ్చి. ఓకే, మనకి ఇప్పుడు గేదెలు కూడా ఉన్నట్టున్నాయి మీ దగ్గర. గేదెలు, ఆవులు కూడా.
ఉన్నాయి, 2 ఉన్నాయి.
ఆహా, ఎన్ని గేదెలు ఉన్నాయి?
2 ఎడ్లు ఒక 3 ఉన్నాయి.
2 ఉన్నాయి. దీనికి ఎడ్లు ఒక 3 ఉన్నాయి. గేదెలకి చిన్న దూడలు కూడా ఉన్నట్టున్నాయి కదా, ఎన్ని ఉన్నాయి అవి?
ఉన్నాయి, 2 ఉన్నాయి.
2. మొత్తం గేదెల సంఖ్య మామూలు చూసుకుంటే ఒక 4 ఉన్నాయి.
4 3 ఉన్నాయి.
ఒక ఆవులు ఒక 3 ఉన్నాయి అన్నట్టు. ఆవులు అంటే మనకి వ్యవసాయానికి పని చేస్తున్నాయా?
ఎడ్లు ఒక ఆవు,
ఒక 2 ఎడ్లు ఒక ఆవు ఉన్నట్టుంది. ఆవు మనకి పాలు ఇస్తుందా బాగానే?
పాలు లేదు, దూడనే అది.
ఇప్పుడు ఇంతదేమో కదా.
రెండు ఎడ్లు మనకి వ్యవసాయానికి పనిచేస్తున్నట్టున్నాయి. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర దాదాపు పశువులు చాలా బాగానే ఉన్నాయి. వీటన్నిటికీ మనకు మీరు పచ్చిగడ్డి తీసుకొచ్చేస్తారు, అది నేరుగా తినాలంటే ఇబ్బంది.
అవును, ఇబ్బంది అవుతుంది.
చాప్ కటింగ్ చేస్తేనే మంచిగా తింటాయి.
మంచిగా తింటాయి.
మరి ఇప్పుడు Chaff Cutter కొనుక్కోరు దానికోసమే.
అవును,
ఎట్లా ఈ Chaff Cutter ఎట్లా పనిచేస్తుంది?
Chaff Cutter మంచిగా ఉంది. ఇంతకుముందు దాంట్లో మొత్తం ఆగమయ్యేది, తొక్కేది, గలీజ్ చేసేది, సొప్ప కోసేస్తే. ఇప్పుడు ఈ Chaff Cutter తెచ్చుకున్న కాంచి వేస్టేజ్ లేదు, ఇక లేదు.
వేస్టేజ్ లేదు.
మంచిగా
అంటే మనం డైరెక్ట్ పచ్చిగడ్డి తీసి దానికి వేస్తే కచకం పూజం చేసేది అన్నట్టు.
మొత్తం చేసేది, తొక్కేది, ఆగమాగం అయ్యేది. ఇప్పుడు ఈ Chaff Cutter వచ్చిన కాంచి ఇక వేస్టేజ్ లేదు.
అంటే చాప్
మంచిగా మంచిగా తింటాయి, పోసిన కాడికి మంచిగా తింటాయి, తేటగా ఉంటుంది. ఇంతకుముందు ఆకులు ఆకులు తినేది మొత్తం వదిలేసేది, తొక్కి గలీజ్ చేసేది, ఆకులు తిని
అచ్చా, ఇప్పుడు బెరడు ఉంచేది, ఆకులు తినేది. ఇప్పుడు ఈ Chaff Cutter వల్ల బెరడు మొత్తం ముక్కలు ముక్కలు కావడం వల్ల మంచిగా పశువులు కూడా మంచి పోషకాలు అందుతుంది అన్నట్టు.
మొత్తం తేడా తినేస్తాయి. మంచిగా ఉన్నాయి, మంచిగా ఉంది.
ఆకు తింటే ఉత్తగానే ఉంటుంది, ఏం బలం ఉండదు.
అవును,
ఇది చాప్ కట్టర్లో మనం చిన్న చిన్న చేస్తే మనకు బలానికి కూడా మంచి పని చేస్తుంది.
మంచిగా ఉంది.
ఓకే, ఇది ఏడ కొన్నారు ఈ Chaff Cutter? ఇది
ఇది విపిఆర్ ఆగ్రోటెక్ మన ప్రశాంత్ రెడ్డి అన్న దగ్గర తీసుకున్నాం, నల్గొండలో తీసుకున్నాం.
ఎక్కడ ఇది ప్లేస్? ఎక్కడ ఇది? నల్గొండలో కొన్నారా? ఎన్ని రోజులు అయింది Chaff Cutter తీసుకొని మనం?
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుందా?
3 నెలలు అవుతుంది.
3 నెలల నుంచి బాగానే రఫ్ అండ్ టఫ్ ప్రతిరోజు వాడుతురా?
మంచిగానే వాడుతున్నాం, మంచిగానే నడుస్తుంది.
మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా?
ఏం ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
మంచిగా ఉంది, ఇంతవరకు ఏం ప్రాబ్లం రాలే Chaff Cutter. ఎంత పెట్టి కొన్నారు ఈ Chaff Cutter మీరు?
ఇది 36,000 తెచ్చిన నేను.
36,000 పెట్టి కొన్నారు. ఓకే, బయట కూడా కొన్ని తక్కువ దొరుకుతుంటాయి కదా చాఫ్ కట్టర్లు, మరి 36,000 పెట్టి ఎందుకు కొన్నారు?
ఇక తక్కువ దొరుకుతున్నాయని తెలుసుకున్నా అవి గిట్ట, కానీ అవి బ్లేడ్లు పోవడం మంచిగా ఉండవు అని తెలుసుకున్నా. ముగ్గురు నలుగురు దగ్గర తెలుసుకున్నా నేను. తెలుసుకున్న తర్వాత విజయవాడ నుంచి గిట్ట నాకు చెప్పారు, ఏ కంపెనీ మంచిదంటే ఇదే తీసుకోమన్నారు, రియల్ కంపెనీ తీసుకోమన్నారు.
రియల్ కంపెనీ బాగుంది. ఆహా,
మన ప్రశాంత్ రెడ్డి అన్నకు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి తీసుకున్నాను, నల్గొండ వెళ్ళి తెచ్చుకున్నాను.
నల్గొండ వెళ్ళి తెచ్చుకున్నారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ Chaff Cutter గురించి స్పెషల్స్ తెలుసుకుందాము. ఇది ఏంది, ఎన్ని రోలర్లు ఉంటాయి లోపల మనకి?
4 బ్లేడ్స్ ఉంటాయి, 4 బ్లేడ్స్ ఉంటాయి.
4 బ్లేడ్స్ ఉంటాయి అన్నట్టు. బ్లేడ్స్ క్వాలిటీ ఎట్లుంది?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? షార్ప్నెస్ అయినా క్వాలిటీ అయినా సరే. కొన్ని బ్లేడ్లు బాగా ఇరిగిపోతుంటాయి కదా,
బ్లేడ్లు దీనికి ఏం లేదు సమస్య, ఏం లేదు, ఏం లేదు సమస్య, ఏం లేదు.
ఇంతవరకు దాదాపు 3 నెలలకి వెళ్ళి వాడుతారు, ఇంతవరకు బ్లేడ్లు ఇరిగిపోవడం ఏం లేదు. ఓకే, ఇది ఎంత హెచ్పితో నడుస్తుంది మనకి?
ఇది single phase current.
Single phase current ఉండాలి. ఎంత హెచ్పి ఇది?
ఇది 3 HP, 3 HP నడిచే.
3 హెచ్పియా? 3 HP తోటి నడిచేది Chaff Cutter అన్నట్టు. ఓకే, ఇప్పుడు కొన్ని చాఫ్ కట్టర్లు ఏంటంటే మనం కొనుక్కుంటాం కదా, ఈ బయట ఐరన్ క్వాలిటీ ఉంటాయి కదా, ఇవి ఇరిగిపోవడము, బొక్కలు పడడం, వంపులు తిరుగుడు ఇవన్నీ అవుతుంటుంది.
అవును అవును అవును, బయట మంచిగా ఉంది.
ఎట్లా బయట క్వాలిటీ ఎట్లా ఉంది ఇది?
ఇది ఏం లేదు, స్టాండర్డ్గా మంచిగా ఉంది. వాడకం గిట్ట మంచిగానే రోజు డైలీ వాడుతూనే ఉన్నాం మేము. రిపేర్ అనేది ఏం లేదు.
ఓకే, రోజు ఎంత సొప్ప కోస్తారు? ఎంత?
ఇక రోజు అంటే
8 పసులకు ఒక మేత సరిపోవాలి.
ఆహాహా, అంటే ఓ 10 సార్లు కోస్తారా?
8కు
వస్తాం.
మనం మనిషి ఎత్తుకోవచ్చు.
మనిషి మోసేది 3 మోపులకు వస్తాం.
మోపులా 3 మోపులు, పెద్ద మోపులు 3 వస్తాం సాయంత్రం.
3 మోపులు కోస్తారు. పొద్దుగాల 3 మోపులు, సాయంత్రం 3 మోపులు. 3 మోపులకి ఇదే పని చేస్తుంది, ఏం మధ్యలో ఇబ్బంది ఏం లేదన్నట్టు.
ఇదే పని చేస్తుంది, ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, వైబ్రేషన్లు బాగా వస్తాయి చాఫ్ కట్టర్లు.
అవును,
మనం నడిపించినప్పుడు స్విచ్ ఆన్ చేసి కరెంట్ పెట్టినానుకో బాగా వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది. ఇలా ఏమైనా వైబ్రేషన్ వచ్చే సమస్య ఉందా?
వైబ్రేషను అట్లాంటివి ఏం లేదు. ఒకసారి స్టార్ట్ చేసుకున్నామంటే అయిపోయేదాకా కంటిన్యూ నడుస్తుంది.
కంటిన్యూ నడుస్తుంది అన్నట్టు.
మనకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు.
లేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇలా సొప్పు వేస్తారు కదా, ఏమేమి సొప్పు వేస్తారు ఇందులో మీరు?
ఇంట్లో నేను జను, అది జొన్న సొప్ప,
జొన్న సొప్ప.
ఇంకా రెండే ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము పట్టింది.
ఆ రెండు కూడా మంచిగా వస్తున్నాయా?
మంచిగానే వస్తున్నాయి. ఒట్టి సొప్ప గిట్ట పట్టి చూసిన మంచి, ఒట్టి గిట్ట మంచిగా వస్తుంది.
ఒట్టి సొప్ప కూడా. పచ్చి సొప్పకి ఒట్టి సొప్పకి రెండు దాంట్లకు బాగా పనిచేస్తుంది.
రెండింటికి మంచిగా పనిచేస్తుంది.
ఓకే, ఇందులో ఏంది గేర్ బాక్సా? ఇది మనకి ఏంది ఇది ఇచ్చారు కదా, ఇది ఎట్లా దేనికి?
ఇది Gear box slow speed, చిన్న ముక్క కావడానికి, 2 ఇంచులది ఇంచు ముక్క కావడానికి.
gear box slow speed అన్నట. 2 ఇంచులు
స్లోలా 2 ఇంచుల ముక్క అవుతుంది, మామూలుగా ఇంచు ఇంచున్నర ముక్క.
స్లోలో, అది స్లో పెట్టుకుంటే 2 ఇంచుల ముక్క పడుతుంది.
2 ఇంచుల ముక్క స్పీడ్ వేసుకున్నాం అనుకో ఇంచులో 2 ముక్కలు చేస్తుంది, 2 ముక్కలు చేస్తుంది ఇంచుల్ని.
ఇంచులే 2 ముక్కలు చేస్తుంది. ఓకే, మనకు అది ఎప్పుడెప్పుడు ఉపయోగపడుతుంది అంటే చిన్న సన్నది పెద్ద దేనికి దేనికి పనిచేస్తుంది?
పెద్దది మంచిగా ఏది గొర్రెలకు అయితేనేమో స్పీడ్ వేసుకుంటే మంచిగా తింటాయి. ఎడ్లకైతే ఎడ్లకు బర్రెలకైతే స్లోలు అయితే కొంచెం పొడుగున్నా కానీ మంచిగా నవ్వుతాయి.
స్లోలో అయితే. ఓకే, ఇప్పుడు గొర్రెలు కూడా బాగా తింటున్నాయి దీని నుంచి.
ఆ గొర్రెలు గిట్ట మంచిగా తింటాయి.
ఇప్పుడు ఇది ఏమన్నారంటే ఇది వచ్చేసి 3 HP motor అని చెప్పారు, plus single ఫేస్కి వస్తుందని చెప్పారు కదా.
3 HP సింగిల్ పీస్కి వస్తుంది.
కొంతమంది రైతులు మాకు 2 ఫేస్ ఉందంటారు, 3 ఫేస్ ఉందంటారు.
3 పేస్కు వాడుకోవచ్చు.
అట్లాంటి రైతులు
మోటార్ చేంజ్ చేసుకోవాలి. సింగిల్ పేస్ ఉన్న దగ్గర 2 పేస్ ఉన్నప్పుడు 2 phase motor, single phase motor వాడుకోవచ్చు. 3 పేస్ కరెంట్ ఉంటే మోటార్ చేంజ్ చేసుకొని 3 ఫేస్ మోటార్ వాడుకోవచ్చు.
మోటార్. ఓకే, జస్ట్ మోటార్ మార్చుకుంటే సరిపోతుంది.
మోటార్ మార్చుకుంటే సరిపోద్ది. మిషన్ అదే మిషన్, మోటార్ మార్చుకుంటే సరిపోద్ది.
అదే మిషన్ అదే పని, అదే మార్చి పని చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొంతమంది రైతులకి ఏంటంటే ఇప్పుడు చాప్ కట్టరు కొంతమంది ఒకటే దగ్గర పెడితే ఇంకా ఆడనే ఉంటుంది, అది తీసుకొచ్చి ఆడనే పెట్టాలి, ఆడికే గడ్డి ఇవ్వాల్సి వస్తుంది. మనకు అవసరమైనప్పుడు అక్కడిక్కడ జరుపుకోవాలంటే ఇబ్బంది.
మనకేం లేదు, కరెంట్ సప్లై ఉంటే చాలు, ఎక్కడికైనా తీసుకోవచ్చు. ప్లగ్ తీసుకొని గిల్లలు ఉన్నాయి, మంచిగా ఉంది.
దీనికి గిల్లెలు అవన్నీ ఎట్లున్నాయి?
ప్లగ్ సాయంతో ప్లగ్ తీసుకోవచ్చు. బోర్డు ఉంటే ఎక్కడైనా వాడుకోవచ్చు, ఎక్కడైనా వాడుకోవచ్చు.
ఈజీగా ఎక్కడంటే అక్కడ దొరకవచ్చు అన్నట్టు. ఓకే,
బయట పెట్టుకోవచ్చు, వర్షం ఉన్నప్పుడు లోపల పట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
రైతులకు ఎక్కడంటే అక్కడ తీసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంది అన్నట్టు.
తీసుకోపోవచ్చు.
ఓకే, దీనికి Chaff Cutter కొనుక్కున్నప్పుడు దీనికి ఏమన్నా కిట్ ఇచ్చారా? ఏమన్నా టూల్ కిట్ లాంటిది ఏమన్నా అందించారా?
ఇచ్చారు, కిట్ ఇచ్చారు, ఇచ్చారు.
ఒక టూల్ కిట్, టూల్ కిట్లో ఏమేమి ఉన్నాయి మనకి ఇందులో?
టూల్ కిట్లో పానాలు ఇచ్చిండు, స్క్రూలు ఇచ్చిండు, చిన్న చిన్న లాకులు ఇచ్చిండు కొన్ని. టూల్ కిట్ ఇచ్చిండు,
అవన్నీ మనం రైతులకు ఎప్పుడన్నా చిన్న చిన్న ఏడన్నా మూసిపోతే మనం ఫిట్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఇచ్చిండు. ఆయిల్ వేసుకోవడానికి ఒక గౌర మంచిగా ఇచ్చిండు.
అవి కూడా ఇచ్చారంట.
అట్లాంటివి
ఓకే, ఇందులో ఆయిల్ ఎన్ని రోజులకి ఒకసారి చేంజ్ చేసుకుంటారు?
ఆయిల్ నేను 5-6 రోజులకు ఒకసారి, 6 రోజులకు, వారానికి ఇట్లా పట్టుడు రోజు పడితే ఒక 5 రోజులకు ఒకసారి వేస్తా, తక్కువ.
ఆయిల్ మారుస్తున్నట్టు. ఏమి అంటే ఎంత పడుతుంది
ఆయిల్ మార్చడం ఏం లేదు, వీళ్ళకి ఆయిల్ వేసుకోవాలి.
వీళ్ళకి? గ్రీసు ఆయిల్ పోసుకుంటే కొంచెం స్మూత్గా ఉంటుంది అన్నట్టు.
గ్రీజ్ కానీ ఆయిల్ స్మూత్గా ఉంటుంది, సౌండ్ రాకుండా నడుస్తుంది.
ఓకే, ఇది వాడుతున్నప్పుడు ఏం సౌండ్ లాంటిది కూడా ఏం సౌండ్ కూడా ఏమి ఉండదు అన్నట్టు.
సౌండ్ ఏముండదు, ఏముండదు. ఉంటే గంటకు 1500 కేజీలు అట్లా 1800 కేజీలు కూడా పట్టుకోవచ్చు.
ఓకే, సొప్ప, పచ్చి సొప్ప ఉంటారా?
సొప్ప ఉండాలి, మరింత ఉండాలి. మనకి ఎక్కువ లేవు కాబట్టి ఇక మనం వాటికి తగ్గట్టే సరిపోను పట్టుకుంటాం.
ఓకే, ఒట్టి సొప్ప మీరు కోసినప్పుడు అదే ఎంత వస్తుంది?
ఒట్టి సొప్ప నేను కొంచెమే పట్టి చూసిన, ఎట్లా అట్లే ఒట్టిది పచ్చిది వాడొచ్చు అన్నారు. అయితే నేను ఒట్టిది పట్టినా ఫస్ట్ ఎక్కువ మన పచ్చిది వాడేది.
పచ్చిది గంటకి ఎంత పడుతుంది?
గంటకు మనకు 1800, 1500 నుంచి 1800 ఇచ్చారు.
1500 నుంచి 1800 కేజీలు పడుతుందని చెప్పారు అన్నట్టు.
1800 కేజీలు ఇచ్చిండు. అవును,
ఒట్టి సోపు అయితే దాదాపు ఒక 1000-1200 అది కూడా వస్తుంది.
పడుతుంది, పడుతుంది.
1000-1200 అది కూడా ఈజీగా పడుతుంది అన్నట్టు. ఓకే, మరి ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్నపాటి డైరీ, చిన్నగా ఒక మీలాగానే 2-3 గేదెలు, 4-5 ఆవులు, ఓ 10 గొర్రెలు, లేదా ఓన్లీ గేదెలు ఒక 10 దాకా లేకపోతే 5లో పెట్టుకున్న రైతులకి ఇది ఎట్లా పనిచేస్తుంది అన్నట్టు?
మంచిగా ఉంటుంది. 5 నుంచి 10 గేదెలు ఉన్నా ఏం కాదు, 10 గేదెల వరకు ఉన్నా మంచిగా పెట్టుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది,
10 పశువులు ఉన్న ఏ రైతైనా ఇది వాడుకోవచ్చు అంటావు.
వాడుకోవచ్చు.
మరి కొత్తగా రైతులు ఈ chaff cutter, really chaff cutter కొంచెం ధర ఎక్కువైనా సరే క్వాలిటీ విషయంలో బాగుందని చెప్తారు, కొనుక్కోవచ్చా?
మంచిగా మంచిగా ఉంది, ఏం కాదు, కొనుక్కోవచ్చు.
ఏమని చెప్తావు నువ్వు రైతు సోదరులకి?
నాకు ఆల్రౌండ్ ఒక నల్గొండ అవతల ఎవరు నార్కట్పల్లి నుంచి ఫోన్ చేసిండు మన ప్రశాంత్ రెడ్డి అన్న చెప్పిండట. నాకు ఫోన్ చేస్తే నేను చెప్పిన మంచిగానే ఉంది, రిపేర్ అనేది ఏం లేదు, మంచిగా వాడుకోవచ్చు అంటే. ఇంతకుముందు నా దగ్గర ఓల్డ్ది ఉందన్న, అది తీసేసి ఇట్లాంటిది తెస్తే నాకు ఫోటోలు పెట్టా అంటే ఫోటోలు పెట్టినా. మరి అన్న దగ్గర తీసుకెళ్ళిండా మరి ఇక
అదే ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించినాడు కొత్త రైతులు.
సో అది మంచిగా ఉంది ఇది.
ఓకే, మంచిగా ఉందని చెప్తారు. నారాయణ గారు నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మీ కొడుకు నాగిరెడ్డి బాగుందని చెప్పిండు, కానీ ఈయన ఎంత బాగుందన్నప్పటికి కానీ ఈడ మొత్తం పనిచేసేది అయితే ఎక్కువ నువ్వే అనుకుంటా, ఈ పశువుల కాడ ఎక్కువ నువ్వే ఉన్నట్టుంది.
నేనే చేస్తా.
ఎట్లా ఇది మరి, ఎట్లా నీకు ఎట్లా అనిపిస్తుంది? నువ్వు కూడా వాడుతున్నావు కదా, నువ్వు కూడా
మనకు మంచిగా అనిపిస్తుంది, మంచిగా పడుతుంది, మంచిగా పసులు కూడా బాగా తింటున్నాయి, మంచిగా ఉంది.
మంచిగా అనిపిస్తుంది. పని కూడా సింపుల్గా అవుతుంది అన్నట్టు, అల్కగా అయిపోతుంది.
సింపుల్ అల్కా.
నువ్వు 3 మోపులు కోసుకొచ్చి నువ్వే పెడుతున్నావు, ఇలా నువ్వే పెడుతున్నావు.
నేనే పెడతా.
ఇట్లా పెట్టినప్పుడల్లా మంచిగా గుంజుతుందా?
మన అందిస్తే చాలు, ముక్క కొట్టి అసలు వేస్తుంది.
అందిస్తుంది చాలు. ఏంటంటే కొన్ని లోపల బట్టిగా బలం పెట్టి కూర్చోాలని అనుకుంటా, ఇది అట్లా కూర్చాల్సిన అవసరం వస్తుందా ఇట్లా?
మనం అందిస్తే చాలు, దానికి ఈతలు కట్ చేస్తే
ఎమ్మటే తిప్పేస్తున్నట్టు, కట్ చేస్తున్నట్టు. మంచిగా ఇట్లా పశువులు కూడా బాగా తింటున్నాయా?
మంచిగా తింటాయి.
ఓకే, చూస్తున్నారు కదా రైతు సోదరులారా, ఇప్పుడైతే దీన్ని వాడుతున్నటువంటి రియల్లీ Chaff Cutter వాడుతుంటే రైతుల యొక్క అనుభవాలు తెలుసుకున్నాం. నారాయణ రైతు, అదేవిధంగా వాళ్ళ కుమారుడైనటువంటి వాళ్ళ రైతు కూడా, ఇద్దరు రైతులు అయినప్పటికీ వాళ్ళ యొక్క Chaff Cutter వినియోగం పైన విషయాలు తెలియజేశారు. ఇప్పుడు మనం ఈ చాఫ్ కట్టర్ని రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నిర్వాహకులు ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇందులో ఇంకేమైనా రకాల మోడల్స్ ఉన్నాయా, ఇవి ఏ విధంగా రైతు స్థాయిలో ఉపయోగపడుతున్నాయి, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ రైతు చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నాడు మీ రియల్లీ కంపెనీకి సంబంధించినటువంటి Chaff Cutter వాడి. మరి ఎట్లా ఇలాంటి Chaff Cutter మిగతా ఎంతమంది రైతులకు ఇచ్చారు, వాళ్ళు ఏమని చెప్తారు?
నేను యాక్చువల్లీ వచ్చి ఒక 6 months back ఈ కంపెనీ డీలర్షిప్ తీసుకున్నాను సార్ ఫస్ట్.
ఓకే,
ఎందుకంటే బయట చాలా రకాల చాప్ కట్టర్లు ఉన్నాయి, మస్తు ఉన్నాయి.
అవును,
సింగిల్ ఫేస్ అని ఒక 20,000 కానీ 15,000 కానీ చాలా ఉన్నాయి.
అవును,
అప్పుడు ఏంటంటే నా ఇంటెన్షన్ అయితే నేను ఈ ప్రోడక్ట్ అనేది కాదు, నేను ఏది చేసినా ఒక రైతు వారి దగ్గరికి వెళ్ళేసరికి ప్రాబ్లం రాకుండా మంచిగా నడవాలనే కాన్సెప్ట్తో నేను రియల్లీ కంపెనీ ఎంచుకున్నా. అంటే చాలా వరకు కంపెనీతో మాట్లాడే వాళ్ళ క్వాలిటీ ఏంటి, బ్లేడ్స్ ఏంటి, అక్కడ వచ్చే రూలర్స్ ఏంటి, వాళ్ళ బెల్ట్ ఏమి ఇస్తారు, మోటార్ ఏమి ఇస్తారు, ఐరన్ క్వాలిటీ ఏంది, ప్రాబ్లమ్స్ వస్తాయి అవన్నీ చాలా వరకు వాళ్ళతో మాట్లాడి నేను వాళ్ళ డీలర్షిప్ తీసుకున్న తర్వాత నేను ఆర్డర్ చేయడం జరిగింది. సార్ వాళ్ళకు నేను స్టేటస్లో పెట్టి ఇట్లా గ్రూప్స్ సంథింగ్ ఇట్లా షేర్ చేయడం వల్ల సార్ వాళ్ళు చూసి కూడా మా దగ్గర పర్చేజ్ చేసారు అనమాట.
అచ్చా, మొత్తానికైతే మీ కొత్త అంటే ఎంతమందికి ఇచ్చారు ఇప్పుడు
నేను ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్కి ఇచ్చిన.
10 మంది రైతులు 10 మంది రైతులు ఏమని చెప్తారు?
10 మంది రైతుల దానికి ఇచ్చిన నేను.
బాగుంది
పర్ఫార్మెన్స్ విషయంలో నో ప్రాబ్లం. అయితే నేను ఇవ్వడం ఒకటే, ఇంకా వాళ్ళు నాకు రిటర్న్ ఒకసారి కూడా కాల్ చేయలే ఇంతవరకు.
అదే అండి, మొత్తానికి అయితే బాగుందని చెప్తున్నారు.
సూపర్ ఉంది మొత్తానికి.
ఇప్పుడు మన ఈ రైతును కూడా వెతుక్కుంటూ వచ్చినాం.
అది.
ఇప్పుడు ఈ చాఫ్ కట్టర్ని దాదాపు రైతు ఏం చెప్పిందంటే 3 HP single phase కరెంట్తో నడుస్తుందని చెప్పాడు. మరి ఇలాంటి మోడల్స్ మీ దగ్గర ఉన్నాయి, ఇంకేమైనా పెద్ద మోడల్స్ కూడా మీ దగ్గర ఉన్నాయా వీటి?
ఇప్పుడు ఇది వచ్చేసి పెద్ద మోడల్, ఇది ఆల్మోస్ట్ 36,000 పడుతుంది. ఇది ఇంకొకటి ఏంటంటే మోటరే డిఫరెన్స్, ఆయిల్ మొత్తం మెటీరియల్ మొత్తం సేమ్ ఉంటుంది, మొత్తం ఒకటే ఉంటుంది.
బిల్డ్ క్వాలిటీ మొత్తం ఒకటే,
ఈ మోటార్లు ఏంటంటే 3 HP single phase ఉంటుంది, 3 HP 3 phase నడిచే మోటార్లు కూడా ఉంటాయి. అంటే రైతు వారిగా కొంతమంది 3 ఫేస్ నడుస్తుంది, కొంతమంది సింగిల్ ఫేస్ నడుస్తుంది. ఇది వచ్చేసి పెద్ద మోడల్ కాబట్టి ఇక్కడ గేర్ సిస్టమ్ మన గడ్డి కటింగ్ చేసుకునే గేర్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు బిగ్ మోడల్ కాబట్టి దీనికి వీళ్ళకి ప్రొవైడ్ ఏంటంటే సింగిల్ ఫేస్ కావాలని చెప్తే సింగిల్ ఫేస్ ఇచ్చినాము. ప్లస్ ఇంకా ఫార్మర్స్కు 3 ఫేస్ కావాలని చెప్పేసి వాళ్ళకి 3 ఫేస్ మోడల్ కూడా మనము రిపీట్ ఎక్స్చేంజ్ చేసి కూడా మనం ఇస్తాం కంపల్సరీ.
అలాంటి మోడల్స్ కూడా
అలాంటి మోడల్స్ ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి దీనికంటే చిన్నది ఉంటుంది, దీనికంటే మినీ ఉంటుంది.
ఇంకా మినీ,
అది కూడా ఆల్మోస్ట్ 3 HP 3 phase అని నడుస్తుంది, 3 HP single phase అని నడుస్తుంది. రైతులకు ఒకటి నేను ఏం చెప్తా అంటే సార్, ఇంకొకటి సింగిల్ ఫేస్ 2 ఫేస్ అనేది ఎక్కడ తీసుకోకండి. ఎందుకంటే ఒక్క ఆవుతో మనం స్టార్ట్ చేసి రాను దాని ఇంకా ఇంకొకటి ఇంకొకటి అని ఒక 4-5 అవుతాయి. ఈ సింగిల్ ఫేస్ సింగిల్ HP మోటార్లు ఏంటంటే కొన్ని రోజులు నడిచేసి తర్వాత మోటార్ వైండింగ్ ప్రాబ్లం ఇలాంటివన్నీ చాలా పెడతాయి. అట్లా రైతులు ఇబ్బంది పడద్దు. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏం చెప్తా అంటే ఒక్కటేసారి పెట్టండి. అది 30,000, 40,000, 25,000, ఒక 28,000 అనేది ఫ్యూచర్ ఆలోచన చేసి ఒక పెద్ద వస్తువు తీసుకున్నారు అనుకో, మీరు వాడుకున్నాక వేరే వాళ్ళకి అమ్మాలన్నా వాళ్ళు కూడా తీసుకుంటారు మంచిగా, ఎందుకంటే భవిష్యత్తు కోసం.
ఫ్యూచర్ ఆలోచన చేసి
నేను ఒకటే సూచిస్తా వాళ్ళకి, తీసుకున్న ఐటము మంచి HP అనేది 3 HPలో తీసుకోండి. మోడలింగ్ అంటే మీకు ఒక 1 నుంచి 5 పశువులు ఉంటే చిన్నది తీసుకోండి, ఒకవేళ 5 నుంచి 10 పశువులు ఉంటే పెద్దది కూడా తీసుకోవచ్చు. అంటే ఇందులో రెండు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే 3 HP single phase చిన్నది అనేది 1 నుంచి 10 ఆవుల వరకు కూడా సపోర్ట్ చేస్తుంది గడ్డి.
ఇప్పుడు ఈ రైతు 10 ఆవులకు వస్తుంది,
10 ఆవులకు, ఇది అయితే 20 ఆవులకు వస్తుంది. ఇది ఆల్మోస్ట్ 20 పశువుల వరకు కూడా కెపాసిటీ, అంటే పెద్దది ఇది. 1 నుంచి 20 ఆవుల వరకు ఇది ఒక్కటే మంచిగా గడ్డి అనేది చాపింగ్ చేస్తుంది. 1 నుంచి 10 ఉన్నాయి, 10 లోపు ఉన్నాయి, 5 కానీ 8 కానీ ఉన్న ఆవులకు, అది బర్రెలు కానీ ఆవులు కానీ వాళ్ళందరికీ చిన్నది తీసుకోవచ్చు. అంటే వాళ్ళ ఇష్టం, ఇక 2 మోడల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు సార్.
ఏది కావాలన్నా రైతు సార్ అందుబాటులో ఎక్కడికైనా
ఏది కావాలన్నా ఇస్తాను సార్, ఎక్కడికైనా పంపిస్తారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ డిస్టిక్ కానీ ఏ మండలం కానీ మనకు VRL ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఆర్టీసీ కార్గో కూడా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఫిట్టింగ్ చేసి ఏమన్నా వాళ్ళకి లైవ్లో వీడియో కాల్ చేసి ఆ రన్నింగ్ చేసి మీ ఐటమ్ అని చెప్పేసి దాని మీద పేరు రాసి వాళ్ళ స్టిక్కర్ వేసి ఇస్తాము. లేదు సార్ మీరు ఆ బాక్స్ పంపించండి మేమే ఫిట్ చేసుకుంటాం అని చెప్పినా అట్లయినా పంపించేస్తాం.
బాక్స్ పంపించిన రైతులకి ఆడ వీడియో కాల్ చేసి కూడా ఫిట్టింగ్ ఇట్లా చేసుకొని కూడా చెప్తారు,
కంపల్సరీ చెప్తాం. సర్వీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది సార్ మన దగ్గర.
ఓకే, ఇట్లా ఏమైనా వారంటీ ఏమైనా ఇస్తారా మీరు ఇది తీసుకున్న?
సార్ యాక్చువల్లీ వచ్చేసి కంపెనీ నుంచి అనేది వారంటీ గ్యారంటీ ఏం లేదు, కానీ వారంటీ గ్యారంటీ లేదని మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను సార్ వాళ్ళకు కూడా ఫస్ట్ చెప్పిన, నేను తీసుకునే ముందే చెప్పిన సార్ వారంటీ గ్యారంటీ ఏమి ఉండదు, మీ కళ్ళ ముందర నేను ఇక్కడనే ఫిట్ చేసి, కాకపోతే ఇక్కడనే మీకు టెస్టింగ్ చేసి నేను పంపిస్తా. మీ కాకపోతే వారంటీ ఒక 1 month 2 months ఉంటుంది. మామూలుగా మనం ఇవ్వాలనుకుంటే ఉంటుంది, కంపెనీ నుంచి లేదు కాబట్టి. లేదంత మాత్రాన వైండింగ్ విషయంలో క్వాలిటీ విషయంలో మొత్తం ఫరక్ ఉంటుంది. బయట కంపెనీలో వారంటీ ఇస్తారు, ఇట్లాంటి అనేది పెట్టుకోవద్దు. వారంటీ అనేది ఇవ్వడం గొప్పతనం కాదు. వాళ్ళు ఇచ్చినాక వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా ఒక ఐటమ్ ఇరిగింది అనుకోండి, వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇవ్వండి, మేము తీసుకుపోయి కంపెనీకి ఇస్తాం, వాళ్ళ టెస్టింగ్ చేస్తాం, మళ్ళీ మాకు రావాలా, తర్వాత మీకు ఈ టైంలో ఏమవుతుందో నిలబడుతుంది.
ఇవన్నీ చేస్తారు. అవును,
ఆ టెన్షన్ అవసరం లేదు. అందులో మేజర్ ఐటమ్ ఏముండదు, మా అంటే 500, 1000 రూపాయలు, 300, 600 లోపల ఉండదు. కాబట్టి టెన్షన్ పడొద్దు అని చెప్తాను నేను రైతులకు. ఒకటి
ఏదైనా మంచి మేలైనా తీసుకోవాలి, ఎక్కువ రోజులు వాడుకోవాలని చెప్తారు.
ఎక్కువ రోజులు వాడుకోవాలి.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రియల్లీ కంపెనీకి సంబంధించిన Chaff Cutter వాడుతున్నటువంటి రైతుల యొక్క తీరు, అదేవిధంగా దీని యొక్క మోడల్స్, దీనిలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనల గురించి కూడా మన ప్రశాంత్ గారు క్లియర్గా తెలియజేశారు. కాబట్టి రైతులు కేవలం 1-2 గేదెలతోటి, 1-2 ఆవులతోటి స్టార్ట్ చేసినటువంటి ఈ డైరీ ఫార్మ్స్ ఏవైతే ఉంటాయో మీరు దానికి కావాల్సినటువంటి Chaff Cutter తీసుకొని ఇబ్బంది పడకండి. ఫ్యూచర్ను ఆలోచన చేసి మంచి chaff cutter, original chaff cutter, life time ఎక్కువ ఇచ్చేటువంటి ఇలాంటి ఒరిజినల్ Chaff Cutter తీసుకుంటే రైతుకి ఎక్కువ రోజుల పాటు అవసరం ఉంటుంది. అవసరం లేని సమయంలో మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా మంచి విలువ ఉంటుందని చెప్పాడు. మరి ఎవరైనా సరే ఈ కంపెనీకి సంబంధించిన, రియల్లీ కంపెనీకి సంబంధించిన చాఫ్ కట్టర్స్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకి VPR agro industries వాళ్ళు పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో Chaff Cutter కావాల్సిన వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై.